ముందుగా ఒక విషయం చెప్పాలి. అదేంటంటే, ఈ మధ్య అఖిల్ అభిమానులని, చైతు అభిమానులని మన అభిమానులు విడిపోయి గ్రూపులు కట్టి ఒకరి మీద ఒకరు ట్రోలింగ్ చేసుకుంటున్నారు. ఇది పద్ధతి కాదు. ముందు ఇది మానుకోండి. అఖిల్, చైతు ఇద్దరు మనకు రెండు కళ్ళు, నాగ్ మన గుండె. కళ్ళు లేకపోయినా, గుండె లేకపోయినా మనం బతకలేము. అలాగే చైతు, అఖిల్, నాగ్ వీళ్ళు ముగ్గురు మనకు ముఖ్యం, ముగ్గురు సమానం. మన అక్కినేని అభిమానుల్లోనే ఈ విధంగా విడిపోయి గ్రూపులు కట్టి ఐక్యత లేకుండా పోయింది. అందుకే మనం ఎంతో వెనుకబడ్డాం. కానీ ఇప్పుడు ఏదో మనకి మంచి రోజులు వస్తున్నాయి. ఇకనైనా మారండి. లేదు, మా ఆలోచనలు మారదు అంటే మిమ్మల్ని అక్కినేని అభిమానులుగా పరిగణించం. జాగ్రత్త. తండేల్ విడుదలతో అక్కినేని హీరోల లెక్కలు మారబోతున్నాయి. చైతు రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోబోతోంది. 100 కోట్లు కూడా కొట్టలేదని ఎగతాళి చేసిన నా వద్దులే, అటువంటి వాళ్లకు 500 కోట్లు కొట్టి సమాధానం చెబుతాం. అంతేకాదు, అఖిల్ బాబు కూడా ఇండస్ట్రీ హిట్ కొట్టబోతున్నాడు. నాగార్జున అన్నయ్య కూడా గత వైభవం రాబోతుంది. ఇక అక్కినేని అభిమానులకు పండగే పండగ. అప్పుడే థియేటర్ల దగ్గర తండేల్ జాతర మొదలయ్యింది. అక్కినేని అభిమానుల ఆనందాలకి హద్దులు లేకుండా పోతోంది. అక్కినేని అభిమానుల ఉత్సాహాన్ని, అక్కినేని అభిమానుల దూకుడుని ఆపడం ఎవ్వడి తరం కాదు. మొదటిసారిగా అక్కినేని అభిమానుల కోసం గీతా ఆర్ట్స్ ప్రతి సెంటర్కి, ప్రతి సి సెంటర్కి కూడా చైతూబాబు కటౌట్ పంపుతోంది. ఈ విషయంలో అల్లు అరవింద్ని, బన్నీ వాసును ఖచ్చితంగా మనం అభినందించాల్సిందే. మన అక్కినేని కుటుంబ అభిమానులకు నాదొక చిన్న విన్నపం ఏంటంటే, మీ ప్రాంతాలలో థియేటర్ల దగ్గర మీరు చేసే హంగామాను వీడియోల రూపంలో నా వాట్సాప్ నెంబర్కి పంపండి. అంతేకాదు, తండేల్ మూవీ మీకు ఎంత నచ్చింది, ఎంత బాగా ఆడుతుంది అన్న విషయాలను మాతో షేర్ చేసుకోండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అక్కినేని అభిమానులతో పంచుకుందాం. నా వాట్సాప్ నెంబర్ 8688595869. Mee Madhu.